Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి మన యొక్క ఏపీ సర్కార్ తీపి కబురు అందించింది. విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో త్వరలోనే 15,000 రూపాయలు జమ చేసిపోతున్నామని ఒక అప్డేట్ కూడా విడుదల చేశారు. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులకు సీఎం చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఎన్నికల హామీ ప్రకారం సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న ప్రభుత్వం త్వరలోనే మరో హామీని కూడా నిలబెట్టుకోనుందని తెలుస్తోంది. thalliki vandanam పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఆర్థిక సాయాన్ని అందించేందుకు శ్రీకారం చుట్టింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా అన్నీ అమలు చేయాలని చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారట. ఈ పథకం కింద బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు అందిస్తామని సీఎం వెల్లడించారు. ఈ పథకం ద్వారా ప్రతి ఇంట్లో స్కూల్కి వెళ్లే పిల్లలందరికీ 15,000 రూపాయలు అందించడం జరుగుతుంది. పథకంలో భాగంగా ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉంటే వారందరికీ కూడా 15,000 రూపాయలు వర్తిస్తుందని స్పష్టం చేశారు. ఈ పథకం విద్యార్థుల కోసం వారి చదువుల సహాయం చేయడమే కాకుండా వారి కుటుంబాలకు ఆర్థిక భారం తగ్గించే లక్ష్యంతో రూపొందించబడిందని వివరించారు. విద్యార్థులు తమ చదువుకు అవసరమైన పుస్తకాలు, మెటీరియల్స్, చదువు సంబంధిత ఖర్చులకు ఉపయోగించుకునేందుకు ఈ డబ్బులు వినియోగించుకోవచ్చని మంత్రి అన్నారు. ఈ యొక్క పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందు అమలు చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు మంత్రి నిర్మలా రామానాయుడు ఈ విషయాన్ని తెలిపారు. గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ammavodi పేరుతో ఒక పథకాన్ని అమలు చేసింది. కానీ ఆ పథకం కింద ఒక విద్యార్థికి మాత్రమే ఆర్థిక సాయం అందించబడింది. ప్రస్తుతం thalliki vandanam పథకంతో విద్యార్థులందరికీ 15,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ పథకం వల్ల విద్యార్థులు ఆర్థిక కారణాలతో చదువు మానేసే పరిస్థితులు ఇక ఉండవని కూటమి నేతలు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇక్కడ ఏం చెబుతున్నారంటే గతంలో మనం చూసుకున్నట్లయితే గనక వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు thalliki vandanam పథకం పేరు ammavodi పేరుతో అమలు చేసేవాళ్ళు. అయితే ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ పథకాన్ని ఇచ్చేవాళ్ళు. ఒక విద్యార్థికి 13,000 రూపాయలు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలో జమ చేసేవారు. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మన యొక్క ఈ యొక్క ammavodi పథకాన్ని thalliki vandanam పథకంగా పేరు మార్చడం జరిగింది. అయితే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం వర్తించే విధంగా అమలు చేస్తున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే కదా, 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం వర్తింపజేసేలాగా మన యొక్క ఏపీ సర్కార్ చర్యలు తీసుకోబోతుంది. అయితే ఆర్థిక సంవత్సరం అంటే మనకు ఏదైతే స్కూల్స్ మళ్ళీ రీఓపెన్ అవుతాయో ఆ రీఓపెన్ సమయంలో ఈ పథకానికి సంబంధించిన డబ్బులైతే జమ చేస్తారు. సో ఇప్పుడు జూన్ నెలలో మనకు విద్యా సంవత్సరం స్టార్ట్ అవుతుంది కనుక ఈ యొక్క 15,000 రూపాయలు విద్యార్థుల ఖాతాల్లో అప్పుడే జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం వారు అన్నీ సిద్ధం చేస్తున్నారు, అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరైతే 75% హాజరు అనేది కలిగి ఉంటారో ఆ యొక్క ప్రతి విద్యార్థికి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు వారి యొక్క తల్లుల ఖాతాల్లో జమ చేస్తారు. అలాగే వాళ్ళ యొక్క బ్యాంక్ నంబర్కు ఆధార్ కార్డ్ అనేది ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకున్న వారికి అందరికీ కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు. విధి విధానాలు త్వరలోనే విడుదల చేయనున్నారు. సో ఈ పథకానికి సంబంధించి ఏమైనా నిబంధనలు ఉన్నాయా కూడా మనకు ఏపీ ప్రభుత్వం వారు త్వరలోనే తెలియజేస్తారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు thalliki vandanam పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.